Hi hello viewers, welcome to our channel. So రేపు దసరా వస్తుంది కదా, యాక్చువల్గా ఈ దసరా ఎందుకు జరుపుకుంటారని చెప్పి అందరినీ జనాల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యాక్చువల్గా దసరా ఎందుకు జరుపుకున్నారు అనేది మీకు ఒక 2 మినిట్స్లో నేను చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో యాక్చువల్గా ఈ దసరా అనేది ఎందుకు జరుపుకుంటారంటే, దుర్గాదేవి, దుర్గామాత ఎవరైతే ఉన్నారో 9 డేస్ పోరాడి యుద్ధం చేసి మహిషాసురుడిని చంపేస్తుందన్నమాట. సో ఈ మహిషాసురుడు అనే ఈ వ్యక్తి, ఈ రాక్షసుడు ఎక్కడి నుండి వస్తాడు అనేది ఒక చిన్న మనం బ్యాక్ స్టోరీ తెలుసుకుంటే, మహిషాసురుడు వల్ల వాళ్ళ నాన్నకి పిల్లలు లేకపోవడంతో కొన్ని వందల సంవత్సరాలు కూడా ధ్యానం చేసి దేవుణ్ణి కోరిక కోరుకుంటే, అప్పుడు దేవుడు వచ్చి నువ్వు ఒక రాక్షసి అమ్మాయి స్త్రీ రాక్షసితో కలిస్తేనే నీకు కొడుకు పుడతాడని చెప్తాడు. సో అప్పుడు స్త్రీ రాక్షసితో ఇతను కలిసినప్పుడు ఈమెకైతే ఈ మహిషాసురుడు అనే వ్యక్తి జన్మిస్తాడన్నమాట. కిరాతకమైన రాక్షసుల్లా ఉంటాడు. ఈ మహిషాసురుడికి కూడా ఇద్దరు అన్నదమ్ములు ఉంటారన్నమాట. మహిషాసురుడు ఇంకా వాళ్ళ బ్రదర్ కూడా ఉంటాడు. సో ఈ మహిషాసురుడిని చంపాలంటే అది ఎలా అనేది కూడా ఒక స్టోరీ చెప్తాను. అండ్ ఈ మహిషాసురుడు కొన్ని వందల వేల సంవత్సరాలు దీర్ఘంగా ధ్యానం చేసి బ్రహ్మదేవుడి దగ్గర నుంచి ఒక వరం అయితే తీసుకుంటాడన్నమాట. ఆ వరం ఏంటంటే, నన్ను చంపాలంటే ఎవ్వరు కూడా ఈ లోకంలో ఉన్నటువంటి ఎవ్వరు కూడా నన్ను చంపకుండా ఒక నాకు వరం అని కోరుకుంటే, అప్పుడు బ్రహ్మదేవుడు ఏమంటాడంటే, లేదు లేదు అలాంటి వరం కుదరదు అని అంటాడు. అప్పుడు ఏం చెప్తాడంటే, సరే అయితే మరి నాకు ఈ ప్రపంచంలో ఎవ్వరు మగవాళ్ళు ఎవ్వరు కూడా నన్ను చంపకుండా వరమి అంటే, అప్పుడు బ్రహ్మదేవుడు చిన్నగా నవ్వుతూ, అదేంటి నువ్వు ఇంతకుముందు కోరుకుందే ఇప్పుడు కోరుకుంటున్నావు కదా, నీకు అబ్బాయిలు చంపకపోతే స్త్రీలు ఉన్నారు కదా, స్త్రీలు చంపుతారంటే, బలవంతమైన ఎంతో బలాలు కలిగినటువంటి అబ్బాయిలే నన్ను చంపలేనప్పుడు స్త్రీలు నన్ను ఎలా చంపుతారని చెప్పి అయితే ఈ మహిషాసురుడు అంటారన్నమాట. సో అప్పుడు బ్రహ్మదేవుడు సరేనని వరం ఇస్తాడు. ఆ తర్వాత ఈ మహిషాసురుడు ఈ మొత్తం స్వర్గానికి వెళ్ళి అన్ని చోట్లలో కూడా అక్కడ ఉన్నటువంటి సైన్యాన్ని అంతా చంపుతూ చాలా ఒక యుద్ధభూమిని మొత్తంగా కూడా సముద్రాన్ని అంతా ఎరుపెక్కించాడని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది కదా. సో అట్లా మొత్తం రక్తంతో ఉంటుందన్నమాట యుద్ధభూమి కూడా. ఆ తర్వాత ఈ మహిషాసురుడిని చంపాలంటే ఈ ఎవరైతే అర్జునుడు, కృష్ణుడు, అలాగే బ్రహ్మదేవుడు వీళ్ళందరి వల్ల కూడా కాదన్నమాట. అప్పుడు వీళ్ళందరూ ఆలోచించి ఆ బ్రహ్మదేవుడు తనకి గుర్తొస్తుందన్నమాట, అరే నేను మహిషాసురుడికి ఈ వరం ఇచ్చాను కదా, సో ఇప్పుడు మేము ఎంత ఫైట్ చేసినా కూడా ఇదంతా వేస్ట్ అన్నమాట, మేము మహిషాసురుడిని చంపలేము అని అప్పుడు బ్రహ్మదేవుడు గుర్తొచ్చి బ్రహ్మదేవుడు వెంటనే శివుడి దగ్గరికి వెళ్ళి శివుడితో ఇలా చెప్తాడన్నమాట, శివుడా నేను ఇలా మహిషాసురుడికి ఒక వరం ఇచ్చాను, తనని అబ్బాయిలు ఎవరు చంపలేరు, ఒక స్త్రీయే తనని చంపగలదు, మేము కొన్ని సంవత్సరాలుగా కూడా తనతో యుద్ధం చేస్తున్నా కూడా మేము గెలవట్లేదని చెప్పి చెప్తాడు. అప్పుడు శివుడు స్త్రీ అంటే ఎవరున్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే మళ్ళీ బ్రహ్మదేవుడే పార్వతి ఉంది కదా, పార్వతీదేవి ఎందుకని మహిషాసురుడిని చంపకూడదని చెప్పి అప్పుడు బ్రహ్మదేవుడు అంటే పార్వతీదేవి ఎలా చంపుతుందని వీళ్ళందరూ కూడా ఆలోచనలో పడిపోతారు. సో అప్పుడు ముల్లోకంలో ఉన్న దేవుళ్ళందరూ కూడా కృష్ణుడు, అర్జునుడు, శంకరుడు, బ్రహ్మదేవుడు ఇట్లా చాలామంది ముల్లోకంలో ఉన్న దేవుళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర ఉన్న అస్త్రాలను, అంటే ఇప్పుడు శంకరుడి దగ్గర త్రిశూలం ఉంటుంది, కృష్ణుడి దగ్గర చక్రం ఉంటుంది. ఇట్లా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క అస్త్రం, వాళ్ళ ఆయుధాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పార్వతీదేవికి ఇస్తారన్నమాట. పార్వతీదేవికి ఇచ్చి అప్పుడు పార్వతీదేవిని మహిషాసురుణ్ణి చంపడానికి వెళ్ళాలని చెప్పి అలాగే ఒక సింహపు వాహనాన్ని కూడా ఇస్తారన్నమాట. సో అప్పుడు ఈ పార్వతీదేవి ఎవరైతే ఉన్నారో ఈ పార్వతీదేవి మనకు దుర్గాదేవిగా మనకు కనిపిస్తూ ఉన్నారన్నమాట. అప్పుడు పార్వతీదేవి నుండి దుర్గాదేవిగా అవతారం ఎత్తుతుంది పార్వతీదేవి. సో ఆ పార్వతీదేవి దుర్గాదేవిగా మారి మహిషాసురుడిని చంపడానికి యుద్ధానికి వెళ్ళినప్పుడు చాలా కష్టంగా కూడా తనతో యుద్ధం చేస్తూ 9 రోజులు తనతో యుద్ధం చేసి అప్పుడు మహిషాసురుణ్ణి 9వ రోజు తర్వాత మహిషాసురుణ్ణి చంపేస్తుందన్నమాట. సో దానికోసం అని చెప్పి మనం నవరాత్రులు పూజిస్తాము. అలాగే ఈ 9వ రోజు రావణాసురుని కాల్చం అవ్వచ్చు, అలాగే ఇంకా వేరే వేరే కార్యక్రమాలు అన్నీ కూడా మనం చేస్తూ ఉన్నాం అన్నమాట. సో ఇది ఒక స్టోరీ, నాకు తెలిసిన స్టోరీ నేను మీకు చెప్పే ప్రయత్నం చేశాను. సో ఇవి కాకుండా ఇంకా వేరే వేరే స్టోరీస్ కూడా ఉన్నాయి. మీకు తెలిసిన ఏదైతే స్టోరీ ఉందో అది కింద కామెంట్ చేయకుండా మర్చిపోకండి. అండ్ వెంటనే మనం వెళ్ళి ఇక్కడ ఉన్న జనాలను అడిగి తెలుసుకుందాం అసలు ఈ దసరా ఎందుకు జరుపుకుంటారని. ఇప్పుడు రేపు దసరా కదా, దసరా ఎట్లా జరుపుకుంటారు మీరు? ఏమేం చేస్తారు దసరా రోజు?
దసరాకు తాగుతాం, తింటాం, తిరుగుతాం, అన్నీ అన్నీ అంటే స్పెషల్ మటన్ స్పెషల్ ఉంటుంది,
ఇంకా అన్నీ చేస్తారు. మరి రేపు గాంధీ జయంతి కదా,
దానికి ఎవరేం చేయలేరు.
వైన్స్ బంద్ ఉంటాయి, చికెన్ షాప్, మీట్ షాప్లు అన్నీ బంద్ ఉంటాయి అంట రేపు.
ఈరోజే తీసుకొని పెట్టుకుంటాం.
ముందు జాగ్రత్తనా?
ముందు జాగ్రత్త.
అయితే దసరా ఎందుకు జరుపుకుంటారు తెలుసా?
తెలుసు, అందరు జరుపుకుంటారు, మనం జరుపుకుంటాం దసరా.
ఎందుకు జరుపుకుంటారు దసరా? ఇంకా దసరా గురించి ఏమేం తెలుసు మీకు? దసరా ఎట్లా జరుపుకుంటారు, అసలు ఎందుకు జరుపుకుంటారు అనేది ఐడియా ఉందా?
తెలియదు మనకు.
ఓకే.
దసరా కోసం వెళ్తున్నారా ఇంటికి?
అవునండి.
ఎక్కడ మీది ఏరియా ఇక్కడ?
హన్మకొండ డబ్బాలు.
దసరా ఎట్లా చేసుకుంటారు అన్న మీరు?
ధూమ్ధామ్ ఉంటుంది మన మటన్, చికెన్, మందు.
అంటే దసరా దేనికోసం చేసుకుంటారో తెలుసా మీకు?
తెలుసు.
ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
సో దశకంఠుడైన రావణాసురుని వధించిన సందర్భంలో మనం దసరా అనేది జరుపుకుంటాము. సో నేను హన్మకొండ ప్రాంతవాసిని. మేము ఘనంగా జరుపుకునే పండుగ దసరా. బతుకమ్మతో పాటు దసరా కూడా ఘనంగా జరుపుకుంటాము.
అయితే మీరు ఇంకా ఏమేం చేస్తారు దసరా రోజు మరి?
సో చిన్నప్పటి నుంచి ఆనవాయితీ వచ్చి నాన్నని బట్టలు, కొత్త బట్టల కోసం ఒకే గొడవ చేసి కొత్త బట్టలు కొనుక్కొని, ఇప్పుడు జనరేషన్ కొంచెం అడ్వాన్స్ అయిపోయింది. తల్లిదండ్రులతో కూర్చొని హాయిగా తినడము, నాన్ వెజ్ వండుకొని సుక్క ముక్క అన్నీ.
ఓకే. అయితే మరి రేపు అక్టోబర్ 2 గాంధీ జయంతి వచ్చింది, దసరా వచ్చింది. రేపు వైన్ షాపులు, మీట్ షాపులు అన్నీ బంద్ అంటున్నారు, మరి ఎట్లా మరి?
సో దసరా అనేది పెద్ద పండుగ తెలంగాణ ప్రాంతంలో. అందులో మన ప్రాంతంలో ఎక్కువగా నాన్ వెజ్ లిక్కర్ తీసుకుంటారు కాబట్టి మందుబాబులు అందరూ ముందే ప్రిపేర్ అయ్యి ఉంటారన్న ఆలోచన.
అవునా? ఓకే. సో మీరు ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు మరి?
నేను ఇప్పుడే ఢిల్లీ నుంచి వస్తున్నా, I need to prepare.
ఈరోజు సాయంత్రం మంచిగా పకడ్బందీగా ప్లాన్ చేస్తారా?
అవునండి.
హాయ్ సార్, చెప్పండి.
మీ ఎక్కడ దసరాకి ట్రావెల్ చేస్తున్నారా ఇంటికి, లేదంటే ఎట్లా?
జాబ్ పర్పస్‌లో వచ్చాను.
జాబ్ పర్పసా?
ఆ!
ఇప్పుడు రేపు దసరా కదా, దసరా ఎందుకు జరుపుకుంటారని ఐడియా ఉందా మీకు?
అవునండి. దసరా ఎందుకు జరుపుకుంటా అంటే మంచి కోసం, రావణాసురుని దానికోసం జరుపుకుంటాం.
ఓకే. సో మీరు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు దసరా మరి?
మేము బాగానే గ్రాండ్గా సెలబ్రేట్
ఏమేం చేస్తారు దసరా రోజు మీరు?
మేము ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకుంటామండి. ఆయుధ పూజ జరుగుద్ది. మామూలుగా బుక్స్ అవన్నీ పూజలు చేపించుకుంటాం. షాప్ ఉంది మాకు, జనరల్ షాప్.
చాలా మంది మరి సుక్క ముక్క ఉంటుంది దసరా కంటే
ఉంటారు. మేము దుర్గామాత పెట్టామండి, కొంచెం దుర్గామాత పెట్టిన వాళ్ళు చేసుకుంటారు.
ఓకే. నిమజ్జనం అయిపోయిన తర్వాత ఉంటుందా మరి మీది?
మేము ఇక నెక్స్ట్ సండే, మా మధ్యలో ఏముండదు.
ఓకే. నవరాత్రులు కూడా పూజలు ఎట్లా చేస్తారండి మీరు?
మేము కూడా ఆల్మోస్ట్ నేను జాబు ట్రావెలింగ్లో ఉంటా, మా మిస్సెస్ వాళ్ళు చేస్తూ ఉంటారు.
నమస్తే అన్న.
నమస్తే.
రేపు దసరా కదా, మరి మీ దగ్గర సెలబ్రేషన్స్ ఎట్లుంటాయి దసరాకి?
మేము దాని ఏమంటారు, రోజు ప్రతి నవరాత్రికి గుడికి వెళ్ళి గుడిలో అమ్మవారి యొక్క అవతారాలని చూసి దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి వస్తాము. ఇంటి దగ్గరేమో చక్కగా అన్ని రకాల పిండి వంటలు చేసుకొని అందరం కలిసి బతుకమ్మ ఆడుకొని చక్కగా ఆడుకుంటాము.
ఓకే. సో దసరా ఎందుకు చేసుకుంటారో తెలుసా మీకు?
తెలుసు. చాలా రకాలు ఉన్నాయి. ఒకటి మహిషాసురుని చంపడానికి ఒకటి దసరా చేసుకుంటారు. ఇంకోటేమో శ్రీరాముడు రావణుని చంపి విజయుడు వస్తాడు కాబట్టి అప్పుడు కూడా దసరా చేసుకుంటారు.
ఓకే. ఓకే, సూపర్ అన్న. చాలా మందికి దసరా ఎందుకు జరుపుకుంటారనే నాలెడ్జ్ లేదు, సో దానికోసం మేము చేస్తున్నాం.
ఓకేనండి.
ఓకే. ఇంకా మీరు డైలీ అంటే దసరా రోజు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అంటే మీరు ఇందాక అన్నట్టుగా ఆయుధ పూజలు అవన్నీ చేసి ఇంకా ఏమేమి చేస్తారు మీరు ఆ రోజు?
ఇంకా పిల్లలకి సెలవులు కాబట్టి చక్కగా వాళ్ళు వాళ్ళ హ్యాపీగా అందరితో పిల్లలందరితో వాళ్ళ కజిన్స్ వస్తారు కదా, చక్కగా ఆడుకుంటారు. ఓకే. నాకు ముగ్గురు అక్కలు ఉన్నారు. అందరు అక్కలు చక్కగా మా ఇంటికి వస్తారు, మేము వాళ్ళ ఇళ్ళకి వెళ్తాము, అందరం కలిసి ఆడుకుంటాము.
దసరా కదా, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు దసరా?
ఏముంది, నార్మల్గా మధ్యాహ్నం తినేసి సాయంత్రం ఇక రావణాసురుని కాల్చడానికి వెళ్తాం, అంతేగా.
ఓకే. అసలు దసరా ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారనే ఐడియా ఉందా మీకు?
అంటే చెడు మీద మంచి గెలిచిందని దాన్ని సెలబ్రేట్ చేసుకుంటాం.
ఓకే. దాని స్టోరీ ప్రాపర్ ఐడియా ఉందా మీకు లేదంటే?
అంటే ఈ రోజు పలానా రోజు మన రావణాసురుని మన రాముడు సంహరించిండు, అందుకని మనం దాన్ని సెలబ్రేట్ చేసుకుంటాం.
అయితే రేపు గాంధీ జయంతి కూడా ఉంది, దసరా కూడా వచ్చింది, మరి ఎట్లా సెలబ్రేషన్స్కి ఏమన్నా ఇబ్బందులు అవుతాయా?
ఇక జరిగే జరుగుతుంది, మనం దాన్ని చూడడమే.
మీరు ఎట్లా ప్రిపేర్ అయ్యారు మరి దసరాకి?
మనది ఇంటికెళ్ళి ఎంజాయ్ చేయడం అంతే, సినిమా పెట్టుకొని చూసేసి.
అంటే చికెన్ మటన్ అవన్నీ ముందు తెచ్చుకొని ప్రిపేర్ అయ్యారా లేదంటే?
మాది వెజిటేరియన్ ఫ్యామిలీ.
ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు మీరు దసరా?
మామూలుగానే అందరు చేసుకుంటే చేసుకుంటాం.
ఇప్పుడు రేపు గాంధీ జయంతి వచ్చింది, అట్లాగే దసరా కూడా ఉంది కదా, ఆల్కహాల్ చికెన్ అవన్నీ అలో లేదు, బంద్ అంటున్నారు.
అవును.
ఎట్లా మరి ముందు ప్రిపేర్ అయ్యారా మీరు?
ముందు అంటే ప్రిపేర్ అవుతాం కదా నా ముందు.
మందు వీటిలో తెంచి పెట్టుకున్నారా ఇంట్లో?
అన్నీ ఇంట్లోనే స్టాక్ ఉన్నాయి.
ఇంకా ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు మీరు దసరా అంటే? ఏమేమి చేస్తారు ఆ రోజు?
మామూలుగా ఫ్యామిలీ అందరు గ్యాదర్ అయ్యి అందరం ఒక చోట కూర్చొని మంచిగా చికెన్
చిల్ అవుతారు. దసరా ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారని ఐడియా ఉందా మీకు?
మామూలుగా పండగ వస్తుంది కదా, అందరు ఫ్యామిలీ కాదు,
సో చూశారు కదా, జనాలు ఏమన్నారంటే ఒక్కొక్కరికి ఐడియా ఉంది, ఒక్కొక్కరికి తెలియదు. అందరు జరుపుకుంటున్నాం కాబట్టి మేము కూడా జరుపుకుంటున్నాం అని కొంతమంది అంటున్నారు. మరికొందరేమో వాళ్ళకి తెలిసిన స్టోరీ చెప్తున్నారు. అంటే రాముడు రావణుణ్ణి చంపాడు కాబట్టి ఈరోజు మనం దసరా జరుపుకుంటాం. అలాగే ఇంకొంతమంది ఏమంటున్నారంటే విజయదశమి అంటే విజయాలు కూడా మనకు కలగాలని చెప్పి, మనం ఏ పని చేసినా విజయాలు కలగాలని చెప్పి ఈ విజయదశమి రోజు పూజించుకుంటే అవి ఖచ్చితంగా సక్సెస్ అవుతాయని కొంతమంది అంటున్నారు. మరికొందరేమో నేను స్టార్టింగ్లో మీకు చెప్పాను కదా, అదే స్టోరీ మరికొందరు చెప్తున్నారు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి our channel. Thank you.